అండ్ సాయి అభ్యంకర్ గారు ద యంగ్ మ్యూజిక్ సెన్సేషన్ సో మీరు బాగుండుపో అనేది ఎలా క్రియేట్ చేశారు వచ్చింది అంటే యూ మైట్ హ్యావ్ యూస్డ్ ఇట్ ఆల్రెడీ ఇన్ లైఫ్ సో వాట్ ట్ యూ సే హలో నమస్కారం హలో పో of course to x only <laughs> i don't have any x no i'm asking you already <laughs> did say that line no to your x no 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 i don't have any x ah, but ah. i'm saying it's dedicated to all <laughs> x yeah future answer this is no only ah. only one love abba <laughs> okay this is for answer sake ఓకే ఇప్పుడే అర్థమైంది బేబీ తీసిన డైరెక్టర్కి ఇది తెలియకుండా ఎలా ఉంటుంది బాగుండు పో అని మనకి ఆటో వెనకాల రాసుకునే ఒక టైటిల్ లాగా అయ్యింది కాబట్టి సాయి రాజేష్ గారు బాగుండు పో అని ఎవరికి చెప్తారు ఆనంద వైష్ణవి పర్ఫెక్ట్ కదా ఆటో వెనకాల కొత్త ఎక్స్ప్రెషన్ బాగుండు పో స్పిన్ సింపుల్ సింపుల్ అనమాట ఓకే సో ఇప్పుడు పనిచేద్దాం మమిత మీ మాటల కోసం మీ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఆన్సర్స్ కోసం అందుకే వెరీ వెరీ వేసారా క్లోజ్ అందుకే వెరీ వెరీ సింపుల్ క్వశ్చన్స్ మీకోసం ఓకే సో ప్రేమలుతో చేశారు మా ముందుకు వచ్చారు అండ్ ఇప్పుడు డ్యూట్తో ఉన్నారు సో ప్రేమలు అంటే లవ్ డూడ్ అంటే ఫ్రెండ్షిప్ వి ఆల్ నో ద బేసిక్ ఎసెన్స్ ఆఫ్ ద వర్డ్స్ కాబట్టి నేను ఇప్పుడు రెండు రెండు పేర్లు చెప్తాను ప్రేమలు ఎవరికి చెప్తారు డూడ్ అని ఎవరికి చెప్తారు అనేది పిక్ చేసుకోవాలి వెరీ హార్డ్ వెరీ ఈజీ లవ్ అండ్ ఫ్రెండ్షిప్స్ రైట్ సో ప్రభాస్ గారు అండ్ అల్లు అర్జున్ గారు ప్రేమలు ఎవరికి డూడ్ ఎవరికి ప్రేమలు ఎవరికి డూడ్ ఎవరికి ప్రభాస్ గారు అల్లు అర్జున్ గారు ఐ కాంట్ డిఫరెన్షియేట్ బోత్ బోత్ సేమ్ ప్రేమలు అండ్ డూడ్ ఓకే అయితే చెప్పొచ్చు యూ కెన్ జస్ట్ సే వాట్ ఎవర్ ఐ థింక్ బోత్ ప్రేమలు బోత్ ప్రేమలు ఓకే రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు వన్ ప్రేమలు వన్ డూడ్ ఇస్ డూడ్ నికేత్ గారు హెల్పింగ్ సమ్ వైజ్ స్మార్ట్ ఆన్సరా నో కాదా అయ్యో చెప్పండి రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు బోత్ లైక్ మీరు మీరు చెప్తారా ప్రేమలు ఎవరికి ఎవరికిద్దాం డూడ్ ఎవరికి ఇద్దాం

విజయ్ సార్ ప్రేములు అండ్ గారు నానే గారు డూడ్ ఓకే సూపర్ సో ఇప్పుడు ఇంతమంది స్టార్స్ గురించి ఎలాగో మాట్లాడుకున్నాం కాబట్టి ఇస్ యువర్ డ్రీమ్ కో స్టార్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఇన్ వెరీ వెరీ నియర్ ఫ్యూచర్ ఎవరితో చేద్దామని ఐ హ్యావ్ ఎన్ వర్క్ విత్ ఎనీ ఆఫ్ ద స్టార్స్ హియర్ సో ఐ వుడ్ లవ్ టు లవ్ టు యు నేమ్ దమ్ అదే చెప్పబోతున్నా ప్రైజ్ ఈ సినిమాలో మేము ఇందాక అనుకున్నట్టు ఫన్ అండ్ ఇమోషన్ రెండు ఉన్నాయి కాబట్టి ఒక ఇమోషనల్ సీన్ చేస్తున్నప్పుడు కానీ ఆర్ ఎనీ ఇమోషన్ దట్ యు రిమైండ్ నౌ ఇప్పుడు మీరు గుర్తు తెచ్చుకోవడానికి ఏముందంటే ఏం చెప్తారు ఎనీథింగ్ ఇమోషనల్ అబౌట్ దిస్ ఫిల్మ్ ఎనీథింగ్ ఇమోషనల్ అబౌట్ దిస్ ఫిల్మ్ దిస్ ఫిల్మ్ ఇస్ వెరీ స్పెషల్ టు మీ బికాస్ ది సెట్ వాజ్ ఫన్ ఎల్లామే అండ్ ఆఫ్టర్ ద షూట్ ఐ మిస్ దమ్ లాట్ ఐ వాస్ టెలింగ్ ఎవ్రీ వన్ దట్ ఎనోడ మీ మై టీమ్ ఎవ్రీ వన్ మిస్ ద సెట్ యాక్చువలీ సో ఇట్ వీస్ ద టువర్డ్స్ ది ఎండ్ ఐ గోట్ ఇమోషనల్ బికాస్ ఐ మిస్ బై బై టు ఇమోషనల్ మోమెంట్ ఫర్ విత్ సూపర్ సూపర్ అండ్ ప్రదీప్ రంగనాథన్ గారు సేమ్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాము హూ ఇస్ యుర్ డూయింగ్ <laughs> okay. Yeah. <laughs> Let's go. Yeah. The same question. Who is your dude from dude said except Namita? Oh, except Namita. Other than Namita. Yes. Dude mean friends, no? Yes. Right? Yes. Yeah. Sai is my friend. Kirti is my friend. One. One dude. Anil sir is my friend. Oh. <laughs> Anil Garu. <laughs> yeah. Anil Garu is your friend. Okay. Yeah. And. Uh, రియల్ రియల్ లైఫ్ లైఫ్ డ్యూడ్ డ్యూడ్ మై మై ప్రీవియస్ ఫిల్మ్స్ డైరెక్టర్ ఫ్రెండ్ ఈ ఇప్పుడు అడగబోయే నాకు ఏ సంబంధం లేదు నేను జస్ట్ అడుగుతున్నా నన్ను తిట్టుకోవద్దు ఓకే ఇవానా అండ్ మమిత ఫేవరెట్ ఎవరు ఎవ్రీ వన్ యాక్టెడ్ వెల్ So, favorite yeah. co-star. We all know everybody is wonderfully talented and beautiful girls. We all know that. No, no. Oh, I can't personally, till that, like all are my favorites. Not only these three, all the heroines are my favorites only. Not only these three, all the heroines are my favorites only. Oh ho. <laughs> <laughs> future heroines. Everybody are your favorite. Yeah, favorite okay. sweethearts. Super. super. సో డూడ్ ప్రమోషన్స్ అప్పుడు మేము అందరం బాగా వింటున్న పర్సన్ నేమ్ యువర్ మోస్ట్ ఫేవరెట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీరు ఆయన బిగ్గెస్ట్ ఫ్యాన్ అని మా అందరికి తెలుసు మీరు ఓజీని ఇక్కడికి వచ్చి మరీ థియేటర్స్ లో చూసారు సో అంత సెలబ్రేట్ చేసుకున్న ఒక ఫ్యాన్ ని మీరు ఒక్క డైలాగ్ చెప్పించలేదేంటి ట్రైలర్ లాంచ్ లో అని నన్ను అడిగారు ఎవ్రీబడి ఆస్ మీ సో ఈసారి నేనేం తిట్లు తినకుండా మీ చేత డైలాగ్ చెప్పించి ఎంతమంది కావాలి డైలాగ్ మీకు ఒక హెల్ప్ కోసం ఒక వీడియో కూడా ప్లే చేస్తాం కెన్ వీ హ్యావ్ ద వీడియో ప్లీజ్ డైలాగ్ డైలాగ్ చూడప్ప నేను సింహం లాంటోడ అది గడ్డం గీస్కోలేదు నేను గీస్కోగలను అంతేదాడ మిగతాదంతా సేమ్ టు సేమ్ ఆ ఆ సేమ్ టు సేమ్ ఆ డైలాగ్ సేమ్ టు సేమ్ ఓకే దట్స్ మీరు ఇలా తప్పించుకుంటారని తెలిసే మేము ఇంకొకటి ప్రిపేర్ చేశాం ఇంకొక డైలాగ్ ప్లీజ్ ఆ కొంచెం పెట్టును కాలి దలకు లక్కొ ట్రై నాకు కొంచెం తిక్కుంది నాకు కొంచెం నాకు కొంచెం సూపర్బ్ సూపర్బ్ సో ఎస్ ప్రదీప్ గారు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మీరు లవ్ టుడే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి డ్రాగన్ కానీ ఇప్పుడు కానీ మీకు చాలా కాంప్లిమెంట్స్ ఉన్నాయి బోల్డ్ అంతా లవ్ అండ్ ఎఫెక్షన్ వస్తుంది తమిళ్లో కానీ తెలుగులో కానీ అండ్ రీసెంట్గా నాగార్జున గారు కూడా ఒక ఎరాకి రజనీకాంత్ గారు తర్వాత ధనుష్ గారు అండ్ నా ప్రదీప్ రంగనాథ్ గారు అని చెప్పేసి అన్నారు సో ఇన్ని కాంప్లిమెంట్స్ మధ్య వాట్ డూ థింక్ ఇస్ యువర్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ టిల్ డేట్ మై బిగ్గెస్ట్ అచీవ్మెంట్ పీపుల్స్ ఎక్స్పెక్టెడ్ దిస్ మచ్ బిగ్గెస్ట్ సూపర్ ప్రదీప్ గారు